దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము పాత నిబంధన పాఠ్యభాగము న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము. ఇశ్రాయేలీయులు యెహోవాకు మొర్రపెట్టగా బెన్యామీనీయుడైన గెరా కుమారుడగు ఏహూదును రక్షకుని వారి కొరకు యెహోవా నియమించెను. మరి ఇక్కడ రక్షకుడు అని అంటే మరి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి అభిషక్తుడు అని అర్థము కాదు, కానీ ఆ ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను మరి ఎగ్లోను అనేటువంటి వానికి దేవుడు అప్పగించినప్పుడు మరి అతని నుంచి రక్షించడానికి ఒక రక్షకుని వారి కొరకు మరి పంపించినట్లుగా మనం చూస్తాం. ఏహూదు అతని పేరు. అతను మరి దేవునికి ఇష్టడైన వాడు. ఎగ్లోను అనగా మరి పాపము. ఇతను పాపానికి సాదృశ్యముగా ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. ఇతన్ని మరి ఎగ్లోనును ఏహూదు వెళ్ళి మరి ఎలా చంపి మరి అక్కడ ఆ వాక్యం గ్రంథంలో మరి నీతో నేను ఒక మాట చెప్పవలసి ఉన్నది, దేవుడు చెప్పమన్న మాట నీకు చెప్పాలి కాబట్టి నువ్వు రా అన్నప్పుడు అతనితో వెళ్ళినటువంటి ఆ స్థూలకాయుడైనటువంటి మరి ఎగ్లోనును అతను చంపివేసినట్లుగా మనం చూస్తాం. మరి పదే పదే ఇశ్రాయేలీలు మరి దోషాన్ని చేసి దేవునికి దూరస్తులుగా ఉండడం మనం చూస్తాం. ఈ దిన మన మూలవాక్యము మరి రెండంచెలు కలిగినటువంటి ఖడ్గము. ఈ ఖడ్గము వాక్యమే. మరి అది మూలుగులను విభజించు మట్టుకు దూరుచు మరి ప్రతి వానిలోనూ క్రియను జరిగిస్తున్నట్లుగా మనం చూస్తాం. దేవుని వాక్యము బలమైనది, దేవుని వాక్యము నిర్మలమైనది. దేవుని వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించాలని, మరి ఆ వాక్యాన్ని ధ్యానించేవాడు నిలకడగా ఉంటాడని మరి దావీదు తన కీర్తనలో జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనం చదువుతాం. అయితే దర్శనాలకు, ప్రవచనాలకు, ప్రధానులకు, రాజులకు అన్నిటికంటే ఇది గొప్పది. ఇది దేవుని వాక్యము. ఈ వాక్యాన్ని మనం ధరించుకోవాలని ఆత్మదేవుడు ఆశపడుతూ ఉన్నాడు. వాక్యము దివారాత్రులు ధ్యానించాలి. దాన్ని ధ్యానం చేయని వాడు తొట్టిల్లిపోతాడు, పాపంలో పడిపోతాడు. వాక్యాన్ని ధ్యానించి ఆ వాక్యాన్ని మరి నెమరు వేసుకునేవాడు మరి నిత్యము నిలకడగా ఉంటాడని మనము మరి బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం. అలాంటి మంచి జీవితం మనం కూడా కలిగి ఉండాలని, మరి దేవుని వాక్యాన్ని దివారాత్రులు మనం ధ్యానించాలని, దాని ద్వారా వచ్చేటువంటి మరి ధ్యానించడం ద్వారా మనము దేవునికి దగ్గర అవుతామని, మరి దేవుని రాజ్యానికి వారసులుగా సంసిద్ధం అవుతామని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి బలమైన యోధులుగా మరి ఆ వాక్యాన్ని ధరించుకోవాలని, యోధులు మరి ఖడ్గాన్ని పట్టుకున్నప్పుడు మరి ఆ ఖడ్గము విభజించు మట్టుకు దూరుచు అంటే దేవుని వాక్యాన్ని మనము మరి సువార్త రీతిగా మనం ప్రకటించాలని.